అంటే వీళ్ళు అన్నారు నిషాద అన్నారు. నిషాద అంటే కూర్చోవయ్యా చాలు కానీ నువ్వేం చేస్తావని. ఎందుకని వీడేమో జానాబెత్త, మనిషి ఏమి స్వరద్రూపి కాదు, ఒక రాజు కాదగినటువంటి లక్షణాలు ఏవి కూడాను ఇతనిలో లేవు. మరి ఏమీ కాలేనటువంటి వ్యక్తిని ఏం చేస్తారు కనుక వీళ్ళు మాత్రం, అందుకని అలా కూర్చోండి అని అని చెప్పి చెప్పారు ఆయన్ని. అలా కూర్చొని ఉండిపోయాడు ఆయన. అలాంటి ఈ నిషాదుడి నుంచి వచ్చినటువంటి వంశాన్నంతటినీ కూడా మనము నిషాదులు అని చెప్పి అంటాం. నిషాదులు అంటే అడవుల్లో నివసిస్తూ అక్కడ ఉండేటువంటి పదార్థాలని లభించినటువంటి దాన్ని తిని బతికేటువంటి ఆటవికులైనటువంటి వాళ్ళని నిషాదులు అని అంటాం. అలా ఈ నిషాద వంశం అనేటువంటిది ఒకటి అట్లా తయారైంది. సరే, వీళ్ళ ఉద్దేశం ఏంటి? తర్వాత ఒక రాజు కావాలని కదా కోరుకున్నారు. మరి ఎలాగా రాజుగారు ఎట్లా పుడతాడు? ఇప్పుడు లేదే, ఇతనిలో రాజరిక లక్షణాలు ఏమీ లేవు కదా, అందుకోసం అని చెప్పి మళ్ళీ ఏం చేశారు? ఈ వేనుడి యొక్క రెండు భుజాలని మర్దించారు. ఈ రెండు భుజాలని మర్దిస్తే ఆ రెండు భుజాల్లో నుండి ఒక స్త్రీ ఒక పురుషుడు ఇద్దరు జంటగా ఆవిర్భవించారు. ఎవరు ఆ స్త్రీ, ఎవరు ఆ పురుషుడు అని అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అక్కడ ఆవిర్భవించాడు. ఆయనకి పృథ్వీ అనేటువంటి పేరు, పృథు మహారాజు అనేటువంటి పేరు వచ్చింది ఆయనకి. ఎందుకు వచ్చింది అనేది మళ్ళీ చెప్పుకుందాం మనం. ఈ పృథు మహారాజు ఆవిర్భవించాడు ఒకవైపు నుంచి, మరొక వైపు నుంచి అర్చి అనేటువంటి పేరుతో సాక్షాత్తు లక్ష్మీదేవే ఆవిర్భవించింది. ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది, ఈయన యొక్క సంకల్పం చేతనో లేదా అతని పుత్రులుగానో పుత్రికగానో పుట్టినటువంటి వాళ్ళు కాదు వీళ్ళు. ఈ రాజుగారి యొక్క ఏదైనా ఒక అంశ మాత్రం ఉంటే చాలు అనే లక్ష్యంతో ఈ తపోధనులైనటువంటి మునులందరూ కూడా తమ తపస్సు శక్తిని అంతటిని ధారపోసి సృష్టించినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు. పృథు చక్రవర్తి అయోనిజుడైన వాడు, జన్మ అంటూ లేదు ఆయనకి, అలాగనే ఆవిర్భవించేశాడు. ఎట్లాగా? పదహారు సంవత్సరాల కుర్రవాడిగానే పుట్టాడు ఆయన. పుట్టడమే పదహారు సంవత్సరాల వాడిగా పుట్టేశాడు. అలాగనే ఈ అమ్మ కూడా అట్లానే పుట్టింది. అలా వచ్చినటువంటి ఈ పృథు మహారాజుని వెమ్మటే రాజుని చేసేశారు వీళ్ళు. చాలా అద్భుతమైనటువంటి సౌందర్యంతో శ్రీమన్నారాయణుడిలో ఉండేటువంటి సర్వ లక్షణాలన్నీ కూడాను ఇతనిలో ఉండేటటువంటి విధంగా ఉన్నాడు. ఈయన ఎంతో చక్కగా ఉన్నటువంటి ఆ పృథు చక్రవర్తిని రాజ్యాభిషిక్తుణ్ణి చేశారు వీళ్ళందరూ కలిసి. ఆయన ఎప్పుడైతే రాజయ్యాడో ఆ పట్టాభిషేక మహోత్సవానికి కుబేరుడు ఒక బంగారు సింహాసనాన్ని కానుగ్గా ఇచ్చాడట. వరుణుడు ఒక గొడుగుని కానుగ్గా ఇచ్చాడు, ఛత్రాన్ని ఇచ్చాడనమాట. వరుణుడి యొక్క ఛత్రం చాలా గొప్పదైనటువంటిది, శ్రీమన్నారాయణుడికి బహూకరించినటువంటిది అన్నమాట. కనుక ఆ ఛత్రాన్ని కానుగ్గా ఇచ్చాడు వరుణుడు. అలాగనే వాయుదేవుడు ఒక రెండు వింజామరలు ఇచ్చాడు. ధర్మదేవత అంటే యమధర్మరాజు ఒక అద్భుతమైనటువంటి హారాన్ని ఇచ్చాడు. ఇంద్రుడు ఒక మేలైనటువంటి కిరీటాన్ని, యముడు శక్తివంతమైనటువంటి ఒక దండాన్ని, బ్రహ్మదేవుడు వేదమయమైనటువంటి ఒక కవచాన్ని, సరస్వతీదేవి ఒక ఉత్తమమైన హారాన్ని, శ్రీహరి సుదర్శన చక్రాన్ని, తరువాత లక్ష్మీదేవి అనంతమైనటువంటి సంపదలను, పరమశివుడు చంద్రాకారంలో ఉండేటువంటి ఒక ఖడ్గాన్ని, ఇలాగ రకరకాల ఆయుధాలు, రకరకాల ఐశ్వర్యాలు ఇవన్నీ కూడాను ఈయనకి సంక్రమింపచేశారు. కారణమేమిటి అంటే ఈయన యొక్క వంశం అంత ఉన్నతోన్నతమైనటువంటి వంశం ఇది. కాబట్టి ఇలాంటి వంశంలో పుట్టినటువంటి వాడు అన్ని విధాలైనటువంటి శ్రేష్ఠుడే అవుతాడు. ఇతను శ్రీమన్నారాయణుడికి సాటి రాగలిగినటువంటి వాడు అనేటువంటి ఉద్దేశంతో పృథు చక్రవర్తిని ఆ విధంగా వీళ్ళు సింహాసనం మీద అధిష్ఠింపచేసి ఆయనతో రాజ్య పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. అక్కడ ఉండేటువంటి వందిమాగధులందరూ కూడాను ఎంతో గొప్పగా ఆయన్ని ప్రశంసిస్తూ ఈయన సాక్షాత్తు నారాయణ స్వరూపమే అని చెప్పి చెప్పటం జరిగింది. సరే, ఇలా ఉండగా ఇప్పుడు ఈ రాజ్యం అంతా ఎలా ఉన్నది? రాజుగారు గొప్పవాడే, కానీ రాజ్యం కూడా దానికి తగినట్టు ఉండాలి కదా. ఇప్పుడు రాజ్యం అంతా కూడాను అల్లకల్లోలం అయిపోయింది. దేనివల్ల? వేనుడి వల్ల మొత్తం నాశనం అయిపోయింది. ఎక్కడా సక్రమమైనటువంటి పంటలు లేవు, సక్రమమైనటువంటి వ్యాపారం లేదు, ఏది కూడా సరైనటువంటి రీతిలో లేదు. మరి ఇవన్నీ ఇవ్వవలసినటువంటిది ఎవరు? భూమాత ఇవ్వాలి. భూమి నుండే కదండి అన్నీ వస్తుంది. మరి అన్నీ వచ్చేటువంటి ఈ భూమి నుంచి ఏమీ రాకపోయేసరికి ఈ పృథు చక్రవర్తి అనుకుంటున్నట్ట, ఏమిటి మనం ఈ భూదేవికి ఇంత ఏమంటాము యజ్ఞయాగాదుల్లో హవిస్సులు కూడా అర్పిస్తున్నాము భూమాతకి, అయినా కూడా మన హవిస్సులు తీసుకొని తిరిగి మనకేదన్నా ఇవ్వటం ఆమె ధర్మం కదా. ఏమీ ఇవ్వనటువంటి ఈమె మనకు అసలు ఎందుకు ఉండటము?
అని చెప్పి కోపగించుకొని ఆమె మీద బాణం ఎక్కుపెట్టాడు. ఎప్పుడైతే ఈయన బాణాన్ని ఎక్కుపెట్టాడో ఈ కరువు కాటకాలన్నీ దూరమైపోవాలని ఈయన ఉద్దేశ్యం, అంతకన్నా ఇంకేం లేదు. భూమాతనేదో హింసించాలని కాదు ఆయన ఉద్దేశ్యం. అయితే భూదేవి భయపడిపోయింది. భయపడిపోయి ఒక ఆవు రూపంలో గోరూపాన్ని ధరించి పరుగులెత్తటం మొదలెట్టింది, రక్షించండో రక్షించండో అని. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాడెవరు? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే. మరి అలాంటి ఆయన దగ్గర నుంచి ఈ భూమిని ఎవరు రక్షిస్తారు? పరిగెత్తిపోతూ ఉంటే వదల్లా పృథు చక్రవర్తి వెనకాలే పరిగెత్తిపోతూ ఉన్నాడు ఈయన కూడా. అలాగ వెళ్ళి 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 వెళితే పాపం అలసిపోయి ఆగిపోయింది. ఇంకా వెనక్కి తిరిగి ఈయన్ని ప్రార్థించింది, స్వామి నువ్వు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క స్వరూపము, ఒకానొకప్పుడు పాతాళలోకంలో పడిపోయి ఉన్నటువంటి నన్ను ఉద్ధరించినటువంటి మహానుభావుడివి నువ్వు. ఆనాడు యజ్ఞవరాహమూర్తిగా ఉండి ఈ భూమిని ఉద్ధరించినటువంటి వాడు శ్రీమన్నారాయణుడే కదా, కనుక నన్ను ఉద్ధరించినటువంటి మహాస్వామివి నువ్వు. అలాంటి నువ్వు మళ్ళా ఈరోజు నన్నే సంహరిస్తానంటే ఎట్లాగా? ఏది భావ్యమా? ఇదేమన్నా కాదు కదా స్వామి, నన్ను నువ్వు ఏ విధంగా అయినా రక్షించవలసినటువంటి అవసరం ఉన్నది అని ఈమె ప్రార్థించింది ఆయన్ని. ప్రార్థిస్తే దానికి కొద్దిగా ఏమంటారు సంతోషించినటువంటి ఈ పృథు మహారాజు గోరూపంలో ఉన్నటువంటి ఆ భూమిని, అమ్మా నువ్వు నీ దగ్గర ఏ ఏ ఐశ్వర్యాలు ఉన్నాయో అవన్నీ మాకు గనక అప్పగిచ్చావంటే అప్పుడు నేను నిన్ను వదిలేస్తాను అన్నాడు. సరేనన్నది భూమాత. కానీ ఇప్పుడు నేను గోరూపంలో ఉన్నా, ఈ గోరూపంలో ఉన్నటువంటి నా దగ్గర నుంచి పాలు పిండాలి కదా. పాలు పిండాలి అంటే ఒక మంచి పాత్ర ఉండాలి, అవునా? తరువాత ఆవు పాలు ఎప్పుడు ఇస్తుంది? ఒక దూడ ఉంటేనే పాలు ఇస్తుంది, అవునా? ఒక దూడ కావాలి. అలాగనే పాలు పితికేవాడు కావాలి. పితికేవాడు సక్రమంగా లేకపోతే ఆవు ఏం చేస్తుంది? కాలుతో ఒక దెబ్బ ఎగిరి కొడుతుంది, అవునా? కాబట్టి పాలు పిండేవాడు, ఆవు దూడ, తరువాత పిండటానికి పాత్ర, ఈ మూడు గనక నువ్వు సమకూరిస్తే నేను నువ్వు అడిగినవన్నీ ఇస్తానయ్యా అని చెప్పి అంది. అనంటే అప్పుడు సాక్షాత్తు స్వయంభువ మనువునే ఈయన దూడగా చేసేట పృథు చక్రవర్తి. ఏమండి, స్వయంభువ మనువుని దూడగా చేసి తన చేతిని ఒక దోహన పాత్రగా, అంటే పాలు పిండేటువంటి పాత్రగా ఇలా పట్టుకుని ఒక చేత్తోటి పాలు పిండటం మొదలెట్టాడు. ఆ పిండినటువంటి పాలలో నుంచి సమస్తమైనటువంటి ఐశ్వర్యాలు భూమి మీదకి రావటం మొదలుపెట్టాయి.
అంతేకాదు, ఈమె ఎవరు భూదేవి ఇంకొక మాట అడిగింది. అయ్యా, ఇప్పుడు నా ఉపరితలం అంతా కూడాను ఎగుడు దిగుడుగా ఉంది, దీన్ని నువ్వు సమతలం చేసేయి. సమతలం చేస్తే ఏమవుతుంది? అందరూ నివసించటానికి యోగ్యమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు అంతా కొండలు మిట్టలు, విపరీతమైనటువంటి కొండలతోటి మిట్టలతోటి నిండిపోయి ఉండేది భూమి అప్పుడు. పృథు చక్రవర్తి మనకు చేసినటువంటి మహోపకారం ఏమిటి అంటే దీన్ని సమతలం చేయటం. ఆయన జీవులందరూ కూడా ఇక్కడ నివసించటానికి దీన్ని ఒక ఆవాసయోగ్యమైనటువంటి భూమిగా తయారు చేసినటువంటి మహానుభావుడు పృథు చక్రవర్తి. ఆయన ఈ నేలంతటినీ కూడా దున్ని దీన్ని సమతలం చేశాడు. దీన్ని సమతలం చెయ్యమని భూదేవే చెప్పింది ఆయన. ఎందుకని? ఇంద్రుడు వర్షం కురిపిస్తున్నాడు, కానీ కురిసినటువంటి వర్షం ఏమవుతోంది? ఆ కొండల మీద నుంచి ఇలా కింద పడి సముద్రంలోకి వెళ్ళి కలిసిపోతున్నది. భూమి మీద నిలబడటానికి దానికి ఎక్కడా ఆస్కారం లేదు. అందుకని ఎప్పుడైతే ఈయన దీన్ని చదును చేశాడో అక్కడక్కడా ఏర్పడినటువంటి గుంటలు కానివ్వండి, పెద్ద పెద్ద సెలయేర్లు కానివ్వండి, ఇవన్నీ కూడాను తయారైనవి. దీనివల్ల ఈ నీరు భూమిలో ఇంకిపోకుండా లేదా సముద్రంలో కలిసిపోకుండా భూమి మీదనే ఉండటం మొదలైంది. భూమి మీద ఎప్పుడైతే నీరు ఉందో అప్పుడు పంటలన్నీ కూడా పండటానికి కావలసినటువంటి ఆస్కారం ఏర్పడింది. ఇవి పృథు చక్రవర్తి చేసినటువంటి మహోపకారం మనందరికీ కూడా.